కురుక్షేత్రంలో యుద్ధవీరుల మరణం తర్వాత అలాగే కౌరవులు మరణించాక వారి భార్యలు వీళ్ళంతా ఏమయ్యారు? ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అవుతూ ఈ వీడియో చూడండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మహాభారతంలో అత్యంత కీలకమైన ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. అలాగే ఒక యుగం ముగింపు కూడా నాంది పలికింది. పాండవుల విజయం, కౌరవుల మరణంతోనే మహాభారతం అయిపోలేదు. మహాభారత యుద్ధం తరువాత సైనికుల భార్యల పరిస్థితి ఏమైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. పద్దెనిమిది రోజుల పాటు కొనసాగిన ఈ భయంకరమైన యుద్ధంలో చాలా మంది తమ ప్రాణాలను త్యాగం చేశారు. కురుక్షేత్ర యుద్ధం తరువాత బ్రతికి ఉన్న వారిలో శ్రీకృష్ణుడు, పంచపాండవులు, కృపాచార్యుడు, అశ్వత్థామ, సాత్యకి, కృతవర్మ, వృషకేతు, యుయుత్సు మొదలగు వారు ఉన్నారు. మహాభారత యుద్ధం పాండవుల విజయం తరువాత పాండవులు హస్తినాపురాన్ని మళ్ళీ తమ చేతిలోకి తీసుకున్నారు. ధర్మరాజు హస్తినాపురానికి రాజుగా పట్టాభిషేకం చేయబడ్డాడు. పాండవుల పరిపాలనలో హస్తినాపుర ప్రజలు చాలా ఆనందంగా, సంతోషంగా వాళ్ళ జీవితాలను గడిపేవారు. పాండవుల పెదనాన్న అయిన ధృతరాష్ట్రుడిని, అతని భార్య గాంధారిని సేవ చేసుకుంటూ ప్రేమగా చూసుకునేవారు. పాండవుల తల్లి అయిన కుంతీదేవి కొంతకాలం రాజ్యంలోనే గడిపి ఆమె కూడా అడవులకు తపస్సుకు వెళ్ళిపోయారు. ధృతరాష్ట్రుడు గాంధారికి కలిగిన నష్టం, భారం తక్కువేమీ కాదు. వాళ్ళ కళ్ళ ముందే తమ కుమారులను కోల్పోయి జీవోత్సవాలులా బ్రతుకుతున్నారు. అయితే మెల్లమెల్లగా పదిహేను సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఒకరోజు ధృతరాష్ట్రుడికి రాజ్యం వదిలి మిగిలిన కొన్ని రోజులు అడవికి వెళ్ళి కాలం గడపాలి అని అనిపించింది. ఈ మాటని ధర్మరాజుకి చెబుతాడు. ధృతరాష్ట్రుడు మనసులో ఉన్న బాధని గ్రహించి తమ యొక్క నిర్ణయాన్ని మార్చడం సాధ్యం కాదు అని బాగా తెలుసు ధర్మరాజుకి. దాంతో ధర్మరాజు తమ పెదనాన్న కోసం అడవిలో నివసించడానికి ఒక గుడిసెను నిర్మించి అతనిని అడవికి పంపించాడు. ధృతరాష్ట్రుడితో పాటు గాంధారి, విదురుడు, కుంతి, సంజయుడు కూడా వెళ్ళారు. హస్తినాపుర ప్రజలు పాండవుల పాలన వలన చాలా సంతోషంగా ఉన్నారు. కురుక్షేత్ర యుద్ధంలో చనిపోయిన సైనికులు వారి యొక్క భార్యలు తమ భర్తలను తలుచుకుంటూ బాధపడుతూనే ఉన్నారు. ఒకరోజు సహదేవుడు తన తల్లిని అంటే కుంతీదేవిని కలవాలని నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు పాండవులు వారి భార్య అయిన ద్రౌపది అడవికి బయలుదేరారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రజలు వారితో పాటు చాలామంది అడవి బాట పడ్డారు. వీళ్లతో పాటు సైనికులు భార్యలు కూడా వెళ్ళారు. పాండవులు, ధృతరాష్ట్రుడు, గాంధారి నివసిస్తున్న ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ ప్రాంత ప్రజలు అక్కడే చుట్టూ గుడారాలు వేసుకుని నివసించడం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజులు గడిచాక ఆ ఆశ్రమానికి వేదవ్యాసుడు పాండవులను కలవడానికి వచ్చాడు. అలా కలిసిన తరువాత తిరిగి వెళ్తుండగా అక్కడే ఉన్న వితంతువుల యొక్క బాధను చూసి వేదవ్యాసుడు చాలా బాధపడ్డాడు. ఇదంతా చూసిన వేదవ్యాసుడు ఈరోజు రాత్రి మీరు కోల్పోయిన మీ బంధువులను మీతో కలిపే ప్రయత్నం చేస్తాను అని చెబుతాడు. అందరికీ ఒక కొత్త ఆశ కలిగింది. రాత్రి ఎప్పుడెప్పుడు అవుతుందా అని ఆశతో ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ నివసిస్తున్న ఆశ్రమం గంగానది ఒడ్డున ఉంది. వేదవ్యాసుడు సూర్యాస్తమయం ముందు వీళ్ళందరినీ గంగానది ఒడ్డుకు రమ్మని చెబుతాడు. వేదవ్యాసుడు మాటలు నమ్మి ఆ వితంతువులు అంతమంది గంగానది ఒడ్డుకు చేరుకున్నారు. వేదవ్యాసుడు తనకున్న శక్తినంతటిని ఉపయోగించి చనిపోయిన వీరులందరినీ ఒక్కొక్కరిగా తన దైవశక్తితో రప్పించాడు. హస్తినాపుర ప్రజలు తమ భర్తలను చూసి చాలా ఆనందపడ్డారు.
వాళ్ళందరూ తమ బంధువులను కలుసుకున్నారు. వితంతువులు వారి యొక్క భర్తలను కలుసుకున్నారు. వాళ్ళతో కొంత సమయం గడిపారు. కొంత సమయం తరువాత చనిపోయిన వీరులందరూ గంగా నదిలో స్నానం చేసి ఒక్కొక్కరుగా పై దేవలోకానికి మళ్ళీ తిరిగి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. వీళ్ళను వెళ్ళిపోవడం గమనించిన స్త్రీలందరూ మళ్ళీ దుఃఖంలో మునిగిపోయారు. వేదవ్యాసుడి యొక్క అనుమతి తీసుకుని అక్కడే ఉండే స్త్రీలందరూ తమ బంధువులతో వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యి తమ ప్రాణాలను గంగా నదిలో మునిగి తమ యొక్క తనువును చాలించారు. మహాభారత యుద్ధం తరువాత పాండవులు హస్తినాపురాన్ని ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించారు. గాంధారి శాపం కారణంగా యాదవ వంశం దాదాపుగా అంతరించిపోయింది. వేటగాడు వేసిన బాణం కారణంగా శ్రీకృష్ణుడి యొక్క మరణం సంభవించింది. శ్రీకృష్ణుడి మరణం తరువాత పాండవులందరూ ద్రౌపదితో పాటు హిమాలయాలకు వెళ్ళిపోతారు. అలా హిమాలయాల్లో వెళ్తుండగా వారి యొక్క కర్మల వలన ఒక్కొక్కరుగా చనిపోవడం జరుగుతుంది. ఎలాంటి గర్వము లేని ఏకైక పాండవుడు ధర్మరాజు స్వర్గానికి వెళ్ళే అవకాశాన్ని పొందుకున్నాడు. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక లైక్ వేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయవచ్చు.